5 రోజుల క్రితం అదృశ్యమైన గద్వాలలోని గద్వాల గుంట వీధి నివాసి నవవరుడు తేజేశ్వర్ ఏపీలో శవమై తేలడం కలకలం రేపింది. ఈ నెల 17న కనిపించకుండా పోయిన తేజేశ్వర్ కోసం కుటుంబ సభ్యులు వెతుకులాడినా చివరకు విగతజీవిగా మారడం చూసి వారు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇటీవలే తేజేశ్వర్కు ఐశ్వర్యతో మే 18న వివాహమైంది. పెళ్లైన కొద్ది రోజులకే దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. ఐశ్వర్యకు పెళ్లికి ముందే ప్రేమ వ్యవహారం ఉందని, అడ్డుగా ఉన్న భర్తను పథకం ప్రకారం భూ సర్వే పేరుతో ఏపీకి తీసుకెళ్లి హత్య చేయించిందని బంధువులు ఆరోపిస్తున్నారు. తేజేశ్వర్ లైసెన్స్డ్ సర్వేయర్ కావడం వల్ల నంద్యాల జిల్లా తీసుకెళ్లి కత్తులతో చంపినట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు జోక్యం చేసుకుని నిజానిజాలు నిగ్గు తేల్చి దోషులను శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
కట్నము డబ్బులు ఇవ్వలేక మా అమ్మ నన్ను టార్చర్ చేస్తుంది, అందుకే నేను ఇంటికి వెళ్ళిపోయినా అని చెప్పిందట. మా తమ్ముడు దాన్ని నమ్మి, ఆ విషయాన్ని నమ్మి, ఆ అమ్మాయి నిజమే చెప్తుంది, కట్నం డబ్బులు ఇవ్వలేక నాకు కట్నం అవసరం లేదు, నేను ఆ అమ్మాయిని చేసుకుంటా అని అంటే, నేను ఎంక్వైరీ చేసిన తర్వాత తెలిసిన నిజాలు మా తమ్మునికి చాలా చెప్పి చూస్తాను, మా తమ్ముడు వినలేదు. చేసుకుంటా ఆ అమ్మాయినే చేసుకుంటా, లేకుంటే నేను పెళ్లి చేసుకోకుండా జీవితాంతం ఇలాగా సింగిల్గా ఉండిపోతా అన్నాడు. ఆ ఫ్యామిలీ అయితే సపోర్ట్ చేయలేదు ఆ మ్యారేజ్కి. అమ్మాయి వాళ్ళ అక్క, అమ్మాయి వాళ్ళ అమ్మ, అమ్మాయి వాళ్ళ మామయ్యలు, వాళ్ళ బంధువులు మొత్తం కలిసి ముందరుండి ఆ పెళ్లి జరిపించారు. 17వ తారీఖు నైట్ నాకు ఫోన్ కాల్ వచ్చింది ఫ్రెండ్ నుంచి, అన్న తేజన్న కనిపించట్లేదు అని ఫోన్ చేయడం జరిగింది. నేనుండి చెప్పాను అనమాట, అన్న ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే మార్నింగ్ వరకు వస్తాడేమో లేరా అని అంటే, లేదన్నా వదినకు కూడా చెప్పలేదంట ఇంట్లో, అందుకే భయం అవుతుందని అంటే, నేను అప్పటికప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వలేదు, వాళ్ళకి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. తమ్ముడు వెళ్ళిపోయిన రోజు నుంచి అమ్మాయిని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. అమ్మాయి కంట్లో ఒక కన్నీటి చుక్క కూడా బయటికి రాలేదు, అమ్మాయి ముఖంలో సాడ్నెస్ అనేది లేదు. దీన్ని బట్టి నేను కన్ఫర్మ్ చేసుకున్నా, ఈ మా తమ్ముడిని ఆ అమ్మాయి ఏదో చేసి ఉంటుంది, ఇల్లీగల్ ఎఫైర్ల వల్లనే మా తమ్ముని ఏదో చేసి ఉంటుంది. అదే విషయం కూడా నేను పోలీస్ స్టేషన్లో చెప్పడం జరిగింది. వాళ్ళు అదే విషయంపై దర్యాప్తు చేస్తున్నారు, వాళ్ళకు కూడా అది కన్ఫర్మ్ అని తెలిసింది.
ఇలాంటి రోజు అసలు అనుకోలేదు మేమంతా. జస్ట్ ఒక నెల క్రితమే వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయింది. ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. అసలు ఒక గత 5 రోజుల నుంచి వాడు మిస్ 17 తారీఖు రోజు వాడు మిస్ అయిపోయినాడు. పోయి మేమంతా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం ఆల్రెడీ. ఇచ్చిన రోజు నుంచి మేమంతా అనుమానం వ్యక్తం చేస్తూనే ఉన్నాం అసలు ఈ అమ్మాయి మీదనే, పెళ్లి చేసుకున్న అమ్మాయి మీదనే. ఈ అమ్మాయికి కొన్ని ఇల్లీగల్ అఫేర్స్ ఉన్నాయని మాకు ఈ మధ్య తెలిసింది. దానివల్లనే వాడిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని దూరంగా తీసుకెళ్లి చంపేయించిండ్రని 5 గంటలకి మా అన్న ఫోన్ చేసి చెప్పింది, ఇట్లా డెడ్ బాడీ దొరికింది, తేజలాగానే కనిపిస్తున్నాడు అని మాకు చెప్తే మేము చాలా అసలు ఏంది ఇలా జరిగింది, వాని జీవితం ఇలా ముగుస్తుంది అసలు అనుకోలేదు మేమంతా.